Welcome to Waves Media Telugu. Kurnool జిల్లా గోనెగండ్ల మండలంలో ఆదోని జిల్లాగా తక్షణమే ప్రకటించాలని రాయలసీమ ప్రజా సంఘాల ఐక్యవేదిక మరియు బహుజన సేవా సమితి మరియు రాయలసీమ విద్యావంతుల వేదిక మరియు మాల మహానాడు ఆధ్వర్యంలో గోనెగండ్ల వైఎస్ఆర్ సర్కిల్ కూడలి నుండి సుమారుగా 100 మందికి మహాధర్నా రూపంలో ఎంఆర్ఓ ఆఫీస్ వరకు బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణలో సీనియర్ అసిస్టెంట్ ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని లెటర్ హెడ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు నాగన్న, గడ్డం నాగేంద్ర, భాస్కర్ రెడ్డి, రత్నం యేసు పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తక్షణమే ఆదోని జిల్లాను ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
సాధిస్తాం ఆదోని జిల్లాను, సాధిస్తాం ఆదోని జిల్లాను, సాధిస్తాం ఆదోని జిల్లాను. మరి ఈరోజు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని డివిజన్ను జిల్లాగా ప్రకటించాలని, అలాగే ఎల్ఎల్సి కాలువలు, వేదావతి, గుండ్రేవుల కాలువలు అభివృద్ధి చేయాలని, వాటికి నిధులు కేటాయించాలని రాయలసీమ ఐక్య వేదిక కింద, ప్రజా సంఘాల ఐక్య వేదిక కింద ఈరోజు గోనెగండ్ల ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాలకి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అయ్యా, దక్షిణ ప్రాంతంలో, ఈ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి మమ్మలను ఇంతవరకు తాగునీరు, సాగునీరు కూడా మాకు సరిగ్గా లేక మా రైతులు మొత్తము వలసబాట పడుతున్నారు. మాకు నవంబర్ వచ్చిందంటే కనుక ప్రతి ఒక్క రైతు మా ఊర్లు మొత్తం ఖాళీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఈ ప్రాంతంలో ఒక జిల్లా ఏర్పాటు కావడానికి అత్యంత అవసరమైనటువంటి డిమాండ్ ఉన్నది. ఆ డిమాండ్కు గల అర్థం ఏమి అంటే, మాకు కర్నూలు సుదూరంగా 100 కిలోమీటర్ లాంగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆర్థికంగా వెసులుబాటు లేని రైతులు అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నారు. ఒక రోగి మంచి ట్రీట్మెంట్కు కర్నూలుకి వెళ్ళలేకపోతున్నారు. ఒక మంచి ఇండస్ట్రీలు ఇక్కడ లేలేకపోతున్నాయి. మీరు ఇచ్చినటువంటి ఆదోని పత్తికి ముంబై, సెకండ్ ముంబై అయినటువంటి ఆదోనిలో పత్తి గణనీయంగా పండుతున్నా కూడా అక్కడ సరైన మద్దతు ధర లేదు, సరైన ఫెసిలిటీ లేదు ఆ మార్కెట్లో. అలాగే ఆదోనిలో సబ్ కలెక్టర్ డివిజన్ పెట్టారు, కానీ అక్కడ సబ్ కలెక్టర్ యొక్క పనితీరుని ఎక్కడ కూడా మేము ఆస్వాదించలేదు. ఆయన యొక్క పనితీరులో మాకు వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి. నాయకుల సపోర్ట్ లేదు. ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా చాలా చాలా అన్యాయాలకు గురవుతున్నారు కాబట్టి నిరక్షరత ఎక్కువ ఉన్నది. కాబట్టి మాకు తక్షణమే ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటిస్తే ఈ 5 నియోజకవర్గాలు పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధికి నోచుకుంటాయి. దాంతోపాటు మాకు సంబంధించినటువంటి నీటి భాగాలు ఏమైతే ఉన్నాయో అవి కూడా అభివృద్ధి కార్యక్రమాలు తక్షణమే జరుగుతాయని పరిపాలన వికేంద్రీయ ద్వారా ఈ యొక్క జిల్లా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్న ప్రజా సంఘాల ఐక్య వేదిక తరపున ఖచ్చితంగా ఆదోనిని మీరు జిల్లాగా ప్రకటించాలి. లేని పక్షంలో ఉద్యమం చాలా తీవ్రంగా తీసుకుంటాం. దీన్ని కలెక్టరేట్, సెక్రటరేట్ కూడా ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు గడ్డం నాగేంద్ర, బహుజన సేనా సమితి రాష్ట్ర అధ్యక్షులు. జై భీమ్. సాధిస్తాం ఆదోని జిల్లాను.
ఆదోని జిల్లాను ఏర్పాటు చేసేంత వరకు, ఆదోని జిల్లాను ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం. ఆదోని జిల్లాను ఏర్పాటు చేసేంత వరకు. మరి ఇప్పుడు ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు నరసప్ప మాట్లాడతారు.